Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కార్యకర్తగా రండి, ఎమ్మెల్యే అవ్వండి, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడిగా తొలి అడుగు వెయ్యండి. మీరు పిలుపునిస్తే కనీసం 2000 మంది రావాలి. పార్టీలో ఎదగడం మీ చేతుల్లో ఉంది, మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది. పార్టీలో మీ చివరి అడుగు కనీసం ఎమ్మెల్యేగా ఉండాలి. పార్టీలో యువతకి జగనన్న ఇస్తున్న సువర్ణావకాశం. ఆలసించిన ఆశాభంగం, వెంటనే వెళ్ళండి. కార్యకర్తల నుంచి యువజన విభాగం అధ్యక్షుడిగా, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడిగా తొలి అడుగు వేసి ఎమ్మెల్యే అయిపోండి. మీ చివరి అడుగు ఎమ్మెల్యేగానే ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి యువతకి, వైఎస్ఆర్సీపీ యువతకి ఇచ్చినటువంటి సందేశం, ఒక బంపర్ ఆఫర్. అయితే మన ట్రాక్ రికార్డ్ చూస్తే అలా లేదే. యువతను తీసుకెళ్ళి మనం మాట్లాడించినటువంటి మాటలు కానీ, చేయించినటువంటి పనులు కానీ, సరే వాళ్ళు చేసినటువంటి పనులు కానీ, మన పార్టీలో ఎమ్మెల్యే అంటే ఒక రేంజ్ అనేది ఉండాలి. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ప్రత్యేకంగా నేర్చుకోవాల్సినవి, అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి. జగనన్న సీట్లో కూర్చుంటాడు, స్పీకర్ గారు అక్కడ కూర్చుంటారు, కాసేపు పడుకుంటారు, అది వేరే విషయం. మనం మాత్రం ఒక సమస్యనో ఇంకో దాన్నో పట్టుకుంటాం, పట్టుకుని అక్కడ చేయాల్సినటువంటి పని. ముఖ్యంగా ఇవి మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అంటే రాజకీయాల్లో నేను ఇక్కడ కేవలం వైఎస్ఆర్సీపీని అనట్లా, ఏ పార్టీనైనా సరే ఆ హుందాతనం అనేది మర్చిపోవాలి ఫస్ట్. హుందాతనంగా ఉండేటువంటి వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడరు అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ మాట్లాడినటువంటివి గతంలో ఉన్నటువంటివి. కొడాలి నాని గారి భాషలో తల్లులందరూ క్షమించాలి, అంటే ఈ మాటను ఎంత అవాయిడ్ చేద్దామన్నా ఇది చెప్పకపోతే ఆయన గురించి మాట్లాడినట్టు అవ్వదు. నిజంగా తల్లులందరూ క్షమించాలి ఈ మాటకి. ఏ మాట వచ్చినా, ఏ మాట తీసుకొచ్చినా, ఏ ఇబ్బంది గురించి మాట్లాడినా, లేదో అది అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా అయ్యింది అని చెప్పినా వాళ్ళ పార్టీ తరఫున మాట్లాడాల్సింది. ఏమన్నా అంటే నీ అమ్మ మొగుడు చెప్పాడా, నీ అమ్మ మొగుడు కట్టించాడా, ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోయింది, కొత్త చేయి కట్టిస్తాం. ఈ రకమైనటువంటి ఒక బాడీ లాంగ్వేజ్ అండ్ ఆ పదాల ఉచ్చారణ అవన్నీ కూడా అలా ఉండాలి. ఇది ఫస్ట్ క్వాలిఫికేషన్ మీకు నేర్పించేస్తారు, 100% నేర్పించేస్తారు. న్యాయ వ్యవస్థ మీద ఖచ్చితంగా బురద చల్లాల్సిందే, 100% న్యాయ వ్యవస్థ మీద బురద చల్లాల్సిందే. ఎగ్జాంపుల్ అందరికీ తెలిసిందే, కొత్తగా నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కాబట్టి నేను వాటిని తీసుకురాను, క్షమించాలి. తర్వాత కనీసం పిలిస్తే 2000 మంది రావాలి కదా. ఈ 2000 మందిలో ఖచ్చితంగా ఒక 10 మంది దెబ్బలు తినేలా ఉండాలి, దెబ్బలు వేసేలా ఉండాలి, కాళ్ళు చేతులు విరగొట్టుకోవాలి అవసరమైతే. అవసరమైతే మన కారు కిందే పడిపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మన ఏమనకూడదు. సింగయ్య ఎగ్జాంపుల్ మొన్న జరిగినటువంటిదే. అలాగే ఇంకో ఇద్దరు కూడా చనిపోయారు ఆ మీటింగ్కి వెళ్ళి, అలాగా అదొకటి. తర్వాత జగనన్నని పొగడాలి. జగనన్నని పొగడాలి. ఎలా పొగడాలి, ఏ విధంగా పొగడాలి అంటే, నువ్వు తలుచుకో సామి అయిపోద్ది. అంటే ఉండవల్లి శ్రీదేవి గారు ఇప్పుడు ఆ పార్టీలో లేరు. ఆవిడ జరిగినటువంటి అన్యాయానికి బయటకు వచ్చి పోరాడారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారనేది అందరికీ తెలిసిందే. బట్ ఆ రోజు ఆవిడకి ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఎలాంటిదంటే, అధ్యక్ష గుండె ఎలా కొట్టుకుంటుంది అధ్యక్ష, జగనన్న జగనన్న అని కొట్టుకుంటుందంటే ఆవిడతో కూడా స్క్రిప్ట్ చదివించారు. నీ నవ్వు శాపం, నీ నవ్వు వరం, నీ కోపం శాపం, ఈ టైప్లో త్రివిక్రమ్ డైలాగులన్నీ కూడా చదివించారు జొన్నలగడ్డ పద్మావతి గారితో. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక అనిల్ కుమార్ యాదవ్ ఆయింది పర్సెంటా అర పర్సెంటా, బుల్లెట్ దిగిందా లేదా. ఇక బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీలో షరీఫ్ గారిని పట్టుకొని నువ్వు సాయిబులుగా పుట్టావా, అసలు సాయిబుగానే పుట్టావా అన్నటువంటి వ్యాఖ్యలు చేయడం. క్షమించాలి, నేనన్నది కాదు, ఆయన అక్కడ అన్నారు అని చెప్పి మొత్తం అందరూ కూడా మాట్లాడారు. ఎటువంటి భాష ఆయన ముందు మాట్లాడారో షరీఫ్ గారు ఆయన అయితే నిజంగా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారట. ఇలాగా చంద్రబాబు నాయుడిని తిట్టాలి, ఆయనకున్నటువంటి ఆ చర్మవ్యాధికి సంబంధించో, డిసబిలిటీకో దానికి సంబంధించో, ఇంకో దానికో, లేదంటే 2 ఎకరాల నుంచి ఇక్కడ దాకా వచ్చిన దానికో, లేదంటే ఎప్పుడో ఎన్టీఆర్ గారు బతుకున్నప్పుడు పార్టీ నుంచి పార్టీని వీళ్ళు నడిపించుకుంటున్న సందర్భాన్ని తీసుకొని వెన్నుపోటు అనేది రేపొద్దున్న మీకు పిల్లలు ఎవరన్నా మీకు పిల్లలు పుడితే వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళతో కూడా అనిపించాలి. సో ఇవన్నీ క్వాలిఫికేషన్స్ అండి. YSRCP youth, my dear brothers and sisters, if you want to become MLA, YSRCP నుంచి ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. మీ వెనకాల గంజాయి బ్యాచ్ ఉండాలి, కోడికత్తి బ్యాచ్ ఉండాలి. ఎందుకంటే కోడికత్తి కేసులో శ్రీనివాసరావు మరి ఏం చేశారనేది అందరికీ తెలిసిందే. ఎన్ఐఏ వాళ్ళు కూడా వెళ్ళారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు దాకా కోర్టుకు వెళ్ళాలి. ఆయన కోర్టుకు వెళ్ళాలి అంటే వెళ్ళనివ్వకుండా మీరు అందరూ అడ్డుపడాలి. తర్వాత రోజా గారిలాగా నోరేసుకుని పడిపోవాలి, నోరేసుకుని పడిపోవాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, వాడు వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, బాడీ షేమింగ్ చేయాలి. ఇదైపోయిన తర్వాత మిగతా వాళ్ళ ఇంట్లో తల్లుల్ని, వాళ్ళ పెళ్ళాలని, వాళ్ళ చెల్లెళ్ళని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడకూతుర్ని అందరినీ కూడా తిట్టాలి అనుచిత పదజాలంతో. ఇంకా మాట్లాడితే బోరుగడ్డ అనిల్లాగా బిహేవ్ చేయాల్సి వస్తుంది, అలాగే మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి పర్మిషన్ ఏమైనా అబ్బా కొడుకుల్ని వేసేసి వస్తా అడ్డంగా. ఇంకా పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో ఏమన్నారనేది నేను చెప్పను, ఆల్రెడీ చూసాం అది. ఆ ఒక్క విషయానికి నిజంగా బోరుగడ్డ అనిల్ని రోడ్డు మీద నిలబెట్టి లాగి చెప్పుతో కొట్టాలి ఒక్కొక్కళ్ళు కూడా అటువంటి మాటలు మాట్లాడిన దానికి. వాస్తవంగా ఒక మనిషిని అటువంటి మాటలు మాట్లాడిన దానికి సాటి మనుషులుగా అయితే డెఫినెట్గా కొట్టాలి. కులాలు మతాలు నాకు సంబంధం లేదు, వాటి గురించి నేను వెళ్ళాను, పక్కన పెట్టేద్దాం. ఇక తర్వాత గోరంట్ల మాధవ్, సారీ సెన్సార్ వాళ్ళు ఉన్నారు, సో సెన్సార్ కట్ నేనే వేసుకుంటున్నా. మీ తర్వాత మీరు ఏం ఊహించుకుంటారో అది మీ కలలోకి ఏమొస్తుందని నాకు తెలియదు. అంబటి రాంబాబు స్వజాతిని తిట్టాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, వ్యక్తిత్వ హననం చేయాలి, తర్వాత సంజన సుకన్య లాంటి వాళ్ళకి ఫోన్ చేయాలి, ఈ రకమైనటువంటిది. ఇంకా తర్వాత నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు, వరుసగా చెప్పుకుంటూ పోతే ఇవే ఇంకా బయటపడుతూ ఉంటాయి. అలాగే ఇక బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళు, నేను జగనన్న సైన్యం ఎవరినన్నా సరే రప్పా రప్ప ఇంకేం లేదు అన్నట్టుగా.
ఈ రకమైనటువంటిది. సో ఇలాంటి లక్షణాలు గనక మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఫస్ట్ యువజన నాయకుడిగా నియోజకవర్గంలో నిలబడండి. పైపెచ్చు మీ దగ్గర బాగా ఉండాలి, మీ ఖర్చులు మీరే పెట్టాలి, పార్టీ నుంచి పైసా రాదు. అలాగే సోషల్ మీడియా టీమ్స్ అన్ని మెయింటైన్ చేయాలి, ఎక్కడికక్కడ అబద్ధ ప్రచారం చేయాలి, మంచి జరుగుతున్నా మంచి కాదు చెడని చూపించాలి ప్రతి విషయంలోనూ కూడా. ఇన్ని లక్షణాలు మీకుంటే అల్టిమేట్ టార్గెట్ ఎమ్మెల్యే అవ్వడమే వైఎస్ఆర్సీపీ నుంచి. అది ఆయన చేసేస్తాడు, ఎండ్ ఆఫ్ the day చేసేస్తాడు. బట్ లక్షణాలు ఇవన్నీ ఖచ్చితంగా ఉండి తీరాలి. These are the qualifications. ఇంకా పొరపాటు నేనేమైనా మర్చిపోయాను అనుకోండి, యా ఇంకొక ఒకటైతే మర్చిపోయాను, రాజిక సౌద్ధాన్నాన్నం అనేది ముఖ్యంగా కలిగి ఉండాలి. ఇది ఎందుకు చెప్పాను అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో నేను మర్చిపోయిన ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ల రూపంలో తెలియజేయండి. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకుడిగా ఎన్నికయ్యేటువంటి వాళ్ళకి, అక్కడి నుంచి ఎమ్మెల్యేగా కాబోయేటువంటి వాళ్ళకి దిశానిర్దేశం చేయమని ప్రేక్షకులను కోరుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.